ఆర్జీ వన్ జీఎం కార్యాలయం నందు విజిలెన్స్ అవగాహన వారోత్సవాల్లో రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా ఆర్జీ వన్ జీఎం లలిత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై విజిలెన్స్ వారోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్జీ వన్ జీఎం లలితా కుమార్ మాట్లాడుతూ, భారత్ రత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం విజిలెన్స్ అవగాహన వారోత్సవాలు జరుపుకోవడంలో భాగంగా రెండవ తేదీ వరకు విజిలెన్స్ మన అందరి ఉమ్మడి బాధ్యతగా అనే నినాదంతో ఈ సంవత్సరం విజిలెన్స్ వారోత్సవాల ఉద్దేశమని, ఎన్నో సహజ వనరులు, అపరిమితమైన మానవ వనరులు ఉండి కూడా మన దేశంలో తగినంతగా వేగంగా అభివృద్ధి చెందకపోవడానికి కారణం అవినీతి ఒక ముఖ్య కారణమని, కావున ఈ అవినీతిని నిర్మూలించడానికి కేవలం ప్రభుత్వము రూపొందించే చట్టాలు, నిబంధనలు మాత్రమే సరిపోవని, ప్రతి ఒక్కరూ సామర్థ్యాన్ని విడనాడి సామాజిక బాధ్యత కలిగి అవినీతి, లంచగొండి తనములకు వ్యతిరేకంగా ఆచరణ ప్రారంభించాలని, సింగరేణి సంస్థలో అవినీతి అనే మాటకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ నిజాయితీతో పనులు చేయాలని తెలిపారు.
ఎస్ఏ రైటింగ్ ఒక కార్యక్రమం ఉంటుంది. ఎవరైనా మైన్ ఏరియా నుంచి ఆ ఎస్ దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక పురోగతికి అవినీతి ఒక ప్రధాన అవరోధమని నేను విశ్వసిస్తున్న. ప్రభుత్వం, పౌరులు, ప్రైవేటు రంగం అందరూ అవినీతి నిర్మూలనకు కలని నేను గట్టిస్తున్నాను. ప్రతి ఒక్క పౌరుడు అత్యంత జాగరూకతతో వ్యవహరిస్తూ అన్ని సమయాల్లోనూ నీతి నిజాయితీల ప్రమాణాలను పాటిస్తూ అవి- మద్దతు ఇవ్వాలని నేను గుర్తించాను. ఈ అంశాలని దృష్టిలో ఉంచుకొని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రజాజీవనంలో భాగమైన అన్ని అంశాలను స్వచ్ఛతను పాటిస్తూ దేశీయ నేను లంచం పుచ్చుకోను, ఇవ్వను. అన్ని పనులు నిజాయితీతోనూ పారదర్శకంగాను నిర్వహిస్తాను. ప్రజా ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని పనిచేస్తాను. వ్యక్తిగత ప్రవర్తనలో పాటిస్తూ అందరికీ ఆదర్శవంతంగా ఉంటాను. అవినీతికి సంబంధించిన సంఘటనలు ఏవైనా నా దృష్టికి వస్తే సంబంధిత అధికారుల దృష్టికి తెస్తాను. జై సింగరేణి, జై జై సింగరేణి.
అయితే ఈ యొక్క విజిలెన్స్ వారోత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుతున్నాం. మనం ఒక్కసారి కనుక గమనిస్తే, ఒక దేశం యొక్క అభివృద్ధిలో కరప్షన్ ఫ్రీ అనేది ఏదైతే ఉందో, అది ఆ దేశం యొక్క డెవలప్మెంట్ కావడానికి కాకపోవడానికి అదొక ఆ, పెద్ద అవరోధం లాగా ఉంటుంది. మీరు గమనిస్తారు, మనము ఉత్తమమైన దేశాలు, ఉత్తమమైన సమాజాలు చూసినప్పుడు కరప్షన్ ఫ్రీ ఉండి ఆ దేశాలను డెవలప్ చేసుకుంటూ ముందుకు పోవడం జరిగింది. అట్లనే కరప్షన్ యొక్క ఎఫెక్ట్ ఒక దేశం మీద ఎట్లుంటుంది అనేది చూసినా కానీ కొన్ని వేల వేల కోట్లలో ఉంటుంది. ఆ, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఇన్ని రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనందరం కూడా కరప్షన్ ఫ్రీ సమాజం కోసం, కరప్షన్ ఫ్రీ కంపెనీ కోసం, రాష్ట్రం కోసం తోడ్పడదాం. ఇందాక మీకు చెప్పినట్టుగా ఒకటి వెబ్సైట్లో, మన వెబ్సైట్లో ఈ ఇంటెగ్రిటీ సర్టిఫికేట్ అని ఒకటి ఉంది. మనం ప్లెడ్జ్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో కూడా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే మనము ఈ యొక్క ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కూడా జరగడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో పార్టిసిపేట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లనే ఈ యొక్క విజిలెన్స్ సంబంధించింది ఏదైనా సమాచారం కంపెనీకి తెలిసి తెలియజేసినట్లయితే వెంటనే యాక్షన్ తీసుకోవడం జరుగుతున్నది. దానికి వివిధ రకాలైన ఫోన్ నెంబర్లు కానీ, వెబ్సైట్లు కానీ, విజిలెన్స్ డిపార్ట్మెంట్ కానీ మన అందుబాటులో ఉంది. దానిని కూడా ఉపయోగించి ఏదైనా చేయాలంటే భయపడేటట్లుగా ఉండాలి. ఆ రకంగా ఆ రకమైన వాతావరణం, తప్పు చేసే వాళ్ళు భయపడేట్టుగా ఉండాలి. ఆ రకంగా చేద్దాం. మనందరి యొక్క కృషితో ఇందాక రాజుగారు చెప్పినట్టుగా విజిలెన్స్ అనేది అందరి యొక్క షేర్డ్ రెస్పాన్సిబుల్ అనేది ఈ సంవత్సరం యొక్క థీమ్. మన ఆర్జీ వన్ ఏరియాలో, సింగరేణిలో, తెలంగాణ రాష్ట్రంలో మనము ఈ రకమైన చర్యలు తీసుకొని ఆ, పారదర్శకమైన ప్రభుత్వ సంస్థగా, పారదర్శకమైన రాష్ట్రంగా, మనందరం ఒక సమాజంగా మెరుగైన సమాజానికి కృషి చేయాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇందులో పాల్గొన్న అందరినీ పేరు పేరున అభినందిస్తున్నాను. Thank you.